హలో అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చి శుక్రవారం అనమాట. ప్రతి ఒక్కరూ కూడా దీపం పెట్టుకుంటారు. ఆల్మోస్ట్ చాలా మంది కూడా నవరాత్రులు చెయ్యకపోయినా మ్యాక్సిమం దీపం అనేది పెట్టుకుంటారు. అదే మాలాంటి వాళ్ళు కొంచెం 9 రోజులు కొంచెం ఎక్కువ పూజ చేసుకున్న వాళ్ళు కొంచెం పని ఎక్కువ ఉంటుంది. అలా వచ్చి ఈ రోజు అయితే 4 అట్లా అయిపోయింది అంత టైం అయితే కనుక చక్కగా అన్ని పనులు అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే తులసమ్మకి అయితే దండం పెట్టేసుకుని తర్వాత వచ్చేసి మన మందిరం అమ్మవారికి వచ్చేసి దీపం పెట్టుకుని ఈరోజు అయితే మన గ్రామ దేవతకి, దుర్గమ్మకి, మావిళ్ళమ్మకి, చాలామంది ప్రతి అమ్మవార్లకి తలుచుకోవాలన్నమాట. ఇట్లా వచ్చి నేనైతే ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాత పూజ అయిపోయిన తర్వాత నేను మా ఊరి అమ్మవార్లు ఉంటారు కదా గ్రామ దేవతల్ని, వాళ్ళని అంటే I mean ఈ 9 రోజులు మన గ్రామ దేవతలను కూడా మర్చిపోకుండా దీపం పెట్టుకుని నైవేద్యం కొంచెం పట్టుకెళ్ళి దీపం ఇచ్చుకోవడం చాలా మంచిది. అట్లా వచ్చి నేనైతే ఈరోజు అమ్మవారి గుడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు వీలుని బట్టి, అంటే మ్యాక్సిమం గుడి అనేసరికి కొంచెం అలా ఉండదు, కొంచెం వీలుని బట్టి చూస్తాను. అదండి ఈవేళ అయితే చక్కగా మనకి శుక్రవారం అంతా పాజిటివ్గానే అనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్కరికి, మహిళలందరికీ చాలా ఇష్టమైన రోజు. సరే అయితే ఇప్పుడైతే కనుక నేను పూజ చేసేసుకుని మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ఓకే,
హాయ్ వియాస్, ఈ ముగ్గు అయితే నేను కరెక్ట్గా ఉదయం 4 గంటలకు పెట్టాను. కాకపోతే మీకు చీకట్లో కనిపించదు కదా అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ మీకు చూపించలేదనమాట. నేను కొద్దిగా వెలుతురు వచ్చిన తర్వాత చూపించాను. ఎట్లా ఉన్నదండి మెన్షన్ చేయండి. ఆ తర్వాత ఏంటంటే ఈశాన్యములు వచ్చేసి మనము వాటర్లోను తాబేలు పెట్టుకుని ఇట్లా నేను ఫ్లవర్స్ అనేది వేసుకుని కొంచెం పచ్చకర్పూరం వేసుకుని అట్లా పెట్టుకుంటాను. అంటే పాజిటివ్ అనేది మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇట్లా ఈశాన్యములో వాటర్ ఏదో రూపంలో పెట్టుకోవడం అనేది చాలా మంచిది. ఇట్లా వచ్చేసి నేనైతే చక్కగా కొంచెం వెలుతురు వచ్చిన తర్వాత ఏంటంటే మనకి గడప ఉంటుంది కదండి, గడపకైతే చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని అలా నిమ్మకాయ చక్కని అలా పసుపు కుంకుమ అద్దుకున్నాను అనమాట. పెడుతూ ఉంటాం కానీ వర్షం వచ్చేయడం వల్ల పోతుంది, అందుకని చెప్పేసి అస్మాను పెడుతూనే ఉంటానండి బయట బొట్లు అయితేనే. ఇట్లా వచ్చి తెల్లవారుజాము శుక్రవారం 4 గంటలకి ఆ అమ్మవారి పూజ అనేది కుంకుమ పూజ అనేది నేను ఇట్లా చేసుకున్నాను అనమాట. లక్షవారం నైట్ వచ్చేసి చక్కగా చిన్న చిన్న పువ్వులు ఉంటాయి కదండి, గులాబీ పూలు తీసుకొచ్చారు మా వారు వచ్చి. చక్కగా ఎంతో బాగా డెకరేట్ చేశాను. ఎలా అయినా సరే మనకి గులాబీ పూలు డెకరేట్ చేసిన తర్వాత చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది. అంతేకాదు లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం కదా. నేను అప్పుడప్పుడు వరలక్ష్మి వ్రతానికి ఏంటి మన మధ్యలో శుక్రవారాలు అవి చేస్తుంటాం కదా, అలాంటి టైంలో అయితే కనుక చక్కగా తెప్పించుకుంటాను. ఒక 50 రూపాయలు తెప్పించుకున్నాం అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారంలో ఒక 3-4 టైమ్స్ పెట్టుకోవచ్చు. అట్లా వచ్చి నేను తెల్లవారుజామున కదా అని చెప్పేసి నేను నైవేద్యం అయితే మాత్రం తప్పకుండా ముందైతే కనుక పానకం పెట్టేస్తాను. తర్వాత ఏంటంటే పెసరపప్పు అనేది పెడతాను కదండి అమ్మవారికి అయితే చలవ గురించి పెట్టుకుంటాం కదా, ఏది పెట్టినా పెట్టకపోయినా ముందుగా వచ్చేసి పానకము వడపప్పు పెట్టేసుకుంటే, తర్వాత ఏంటంటే కొబ్బరికాయ శుక్రవారం కదా మ్యాక్సిమం చాలా వరకు శుక్రవారం టైంలో నేను శుక్రవారం శనివారం కూడా ఇంట్లో కొడుతూ ఉంటానన్నమాట. ఆ కొబ్బరి చెక్కలు అయితే మ్యాక్సిమం నేను కోసేసి మనకి ఆయిల్ రూపంలో వాడేయచ్చు అనుకోండి, లేదనుకో చక్కగా మన కొబ్బరి ఉండలు బెల్లం వేసుకుని చేసుకోవచ్చు అనమాట. అట్లా యూజ్ చేస్తూ ఉంటాను. తర్వాత ఏంటంటే కొంచెం వంట వెలుతురయ్యి వంట అయిన తర్వాత మాత్రం కొంచెం అన్నం అనేది పెట్టుకున్నాను అమ్మవారికి వచ్చేసి. ఏం కాదులేండి, కొంచెం అన్నం పెట్టుకుని కొంచెం బెల్లం ముక్క వేసి అలాగా నైవేద్యం కింద పెట్టేశాను అనమాట. తర్వాత ఏంటంటే ఈరోజు శుక్రవారం కదా, మా వారు కూడా ఇంటి దగ్గర ఉంటారు కదా అని చెప్పేసి పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను అమ్మవారికి. ఎందుకంటే పెసరపప్పు చాలా ఇష్టం కదండి, అమ్మవారి పుణుకుల కింద వేద్దాము, ఇంకా ఆ వంకను మనం కూడా మా వారికి కూడా పెట్టచ్చు కదా అనే ఉద్దేశంతో చక్కగా శుక్రవారం అనేసరికి మా వారు ఇంటి దగ్గర ఉంటారనమాట. ఆ రోజు పూజ అయితే ఇట్లా మార్నింగ్ శుక్రవారం పూజ అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా యాక్చువల్లీ ఇంకా అందరూ చేసుకునేది కదండి, డే అంతా ఇట్లా స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకేంటంటే రుబ్బు అనేది ఫ్రిడ్జ్లో ఉంది, చక్కగా రొట్టె వేసాను. ఇట్లా రొట్టె వేయడం అంటే నాకు ఎందుకో చాలా ఇష్టం అనమాట. ఎక్కువ మా అత్తయ్య గారు కూడా రొట్టెలే వేసేవారు. మా వారికి అయితే ఇలా రొట్టె వేసి ఎక్కువ కొంచెం ఆయిల్ వేసి దోరగా కాలిస్తే చాలా ఇష్టంగా తింటారనమాట. అంతే కదండి, దీనికి చట్నీ యాడ్ చేసాం అనుకో చాలా బాగుంటుంది. అట్లా వచ్చి ఈరోజు ఏంటంటే శుక్రవారం చక్కగా మా వారు అన్నారు కందిపప్పు నెయ్యి అట్లా నేను తింటాను, ఆవకాయ వేసుకుని తింటాను, నాకు అదే కావాలన్నారు. సరే మనకైతే పెద్ద పని ఉండదు కదండి, అట్లా వచ్చేసి పప్పు అయితే కుక్కర్లో వేసేసాను. మా వారు వచ్చి కొంచెం ఆవకాయ వేసుకుని <laughs> చక్కగా తినేసారనుకోండి, ఇబ్బంది ఏం అనిపించలేదు నాకు. తర్వాత ఏంటంటే కొంచెం ఫ్రీ అనిపించింది నాకు. మళ్ళీ అంటే వంట అయిపోయి లంచ్ అది అన్నీ అయిన తర్వాత కొంచెం మనకి ఫ్రీగానే అనిపిస్తుంది. శుక్రవారం వచ్చేసి నేను మ్యాక్సిమం మిషన్ పని అయితే కొంచెం అవాయిడ్ చేస్తానమాట. అంటే మనకి ఇంట్లో మగవాళ్ళు ఉన్నారనుకోండి, ఏదో ఒకటి వండి పెట్టడము, ఏదో పని అట్లా మాట్లాడుకోవడం అట్లా ఉంటుంది కదా. అట్లా వచ్చేసి పని అయితే మ్యాక్సిమం ఎక్కువ చేయను అనుకోండి, ఇంట్లో పనే సరిపోతుంది. ఇంకేంటంటే మా ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంది, సో పైకి వెళ్ళి చక్కగా గోరింటాకు అనేది కోసుకున్నాను అనమాట.
ఎందుకంటే ఈరోజు మధ్య సాయంత్రం వేళ చక్కగా అమ్మవారికి గోరింటాకుతో పూజ చేద్దాము అని చెప్పేసి కోసి అట్లా కవర్లో పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే మా వారు <laughs> ఇంకెలాగే శుక్రవారం కదా ఫ్రీ కదా అని చెప్పేసి గుడికి తీసుకెళ్తాను అని చెప్పేసి అంటే ఇంకా అప్పటికప్పుడే ఇంకా అనుకున్నామండి. చక్కగా కొద్దిగా రైస్ తీసేసుకుని పులిహోర అనేది మళ్ళీ చక్కగా చేసేసుకుని చాలా తొందరగా అంటే తొందరగా చేసేసాను. అంటే ఈయన ఎక్కడికన్నా తీసుకెళ్తాను అన్నారంటే నాకైతే మనకు ముందుగా ఏంటంటే గుడికే తీసుకెళ్ళమని చెప్తానమాట. ఎవరైనా అయితే బయటికి ఎక్కడికన్నా తీసుకెళ్ళమంటారు, నువ్వైతే గుడికి తీసుకెళ్ళమంటావు ఏంటి అని మా పిల్లలు అట్లా ఏడిపిస్తూ ఉంటారనమాట. మనకి ముందుగా ఏంటంటే నాకు చాలా ఇష్టం అండి గుడికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అనమాట. అట్లా వచ్చి మా వారైతే నన్ను కొంచెం గుడి దగ్గర దింపి ఏదో పని మీద కొంచెం ముందుకు వెళ్ళారు. నేనైతే చక్కగా గుడికి అనేది వచ్చేసాను. చక్కగా ఎంత బాగుంటుందంటే అండి మా ఊరు వచ్చి గుళ్ళు అయితే ప్రశాంతంగా విశాలంగా ఉంటుంది. చుట్టూరు గుళ్ళు ఉంటాయి. మధ్యలో వచ్చేసి ఏంటంటే మనకి హై స్కూల్ అనమాట. చక్కగా హై స్కూల్లో ఇదంతా మధ్యలో ఉండి పిల్లలతో గ్రౌండ్తో క్రికెట్ ఆడుతూ ఆ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది అనమాట. అట్లా వచ్చి కూర్చుని ప్రశాంతంగా ధ్యానించుకుంటున్నాను అమ్మవారిని వచ్చేసి. ఇలాగ చూడండి మన భైరవుడి కుక్కలు వచ్చేసాయి అనమాట. నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తాయండి. అంటే మనం కొంచెం నైవేద్య రూపంలో పెడతాం కదా, అట్లా వచ్చేసి నేనైతే అమ్మవారిని దర్శించేసుకున్నాను. పసుపు కుంకుమ గంధంతో చక్కగా అమ్మవారిని నేను అష్టోత్తరాలు అవి అక్కడికక్కడే చదివేసుకున్నాను అనమాట. నాకేంటంటే ప్రతిరోజు చదవడం మీద నాకు కంఠస్థ పట్టేస్తున్నాను అనమాట. ఇంకా వచ్చి బుక్ అనేది అవసరం లేకుండా చక్కగా చదివేసుకున్నాను కూర్చొని. అప్పుడు ఏంటంటే మీకు అమ్మవారిని చూపిద్దామన్న ఉద్దేశంతో చక్కగా చూపిస్తున్నాను. కానీ గుడి అనేది కొంచెం లేట్, మేము కొంచెం లేట్గా వెళ్ళాం కదా, అందుచేత వచ్చేసి గుడి కొంచెం క్లోజ్ చేసేసారు. ఎదురింటి వాళ్ళ ఎదురుగా ఉన్న వాళ్ళందరూ అంటున్నారు, మేడం మీకు తాళం తీసుకురమ్మంటే తీసుకొస్తామండి అని చెప్పేసి అంటున్నారు. వద్దులేమ్మా పర్వాలేదు, బయట నుంచి నేను దర్శనం చేసుకుంటానని చెప్పేసి అవన్నీ పెట్టేశాను అనమాట. పులిహోర తీసుకెళ్ళాను, చక్కగా పానకము వడపప్పు ఇవన్నీ పెడితే అప్పుడు <laughs> చక్కగా అప్పుడు కుక్కలు కూడా నేను ఎంతసేపు కూర్చుని అట్లా బుక్ చదువు అదే అష్టోత్తరాలు అవి చదువుకుంటుంటే నా పక్కనే కూర్చున్నాయండి అవి వచ్చేసి అలా నా వంకే చూస్తూ ఏదో ఏదో తెలియని బంధంగా అనిపించింది అనమాట. ఇద్దరు అవి నా వంక చూడడం, నేనేమో వాటి వంక చూడడం చాలా బాగా అనిపించింది. ఎందుకో తెలీదు కుక్కలు ఎక్కువగా మనకి తొందరగా కనెక్ట్ అయిపోతాయి అనుకుంటున్నాను నేను. సో ఇట్లా వచ్చి ఈ అమ్మవారి తర్వాత పక్కనే నూకాలమ్మ తల్లి ఉంటారండి. చాలా అంటే చాలా బాగుంటారు. నాకేంటో తెలీదు, ప్రతి అమ్మవార్లు చాలా ఇష్టం అనమాట. ఇద్దరు అమ్మవార్లు తలుచుకుని చక్కగా ఇద్దరి దగ్గర పులిహోర పెట్టుకుని నైవేద్యం పెట్టుకుని ధూపం పెట్టుకుని మందార పూలు అవి తీసుకెళ్ళి మీకు గ్రౌండ్ మొత్తం చూపిస్తున్నాను, టెంపుల్స్ అన్ని చూపిస్తున్నాను అనమాట. ఇట్లా వచ్చి ఈమె అమ్మవారు నూకాలమ్మ తల్లి అండి, చాలా సత్యమైన తల్లి. రీసెంట్లీ మళ్ళీ అమ్మవారిని అయితే మార్చారు, చాలా అందంగా ఉన్నారు కదండి. అట్లా వచ్చి మీకు చూపిస్తున్నాను అనమాట.
అలాగనే బయట నుంచి దండం పెట్టుకున్నాను. అక్కడ అందరూ అంటున్నారనమాట, అమ్మ గుడి తాళాలు ఇస్తాము తీసుకోమ్మా, లోపలికి వెళ్ళమ్మా అంటున్నారు. వద్దులే నాన్న, ఇంకా దర్శించేసుకున్నాను కదా అని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇంటికి వచ్చేసాంలేండి. ఇంటికి వచ్చిన తర్వాత నాకు చాలా టైం అయిపోయింది. అయిన తర్వాత కొంచెం ఆకలిగా అనిపించి ఇంకెట్లానూ తీసుకెళ్ళాం కదా, పులిహోర తీసుకెళ్ళాం కదా, మిగిలిన పులిహోర అంతా కూడా అక్కడ గ్రౌండ్లో చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ అట్లా పంచిపెట్టేసాను అనమాట. పంచిపెట్టిన తర్వాత కొద్దిగుంటి ఇంటికి తీసుకొచ్చాక కూర్చొని చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా వచ్చి నేను కొద్ది పులిహోర తిన్న తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇంక అట్లా దైవ సన్నిధిలోనే అలా జపించుతూ ఉన్నాను కదా, కొంచెం పులిహోర తిన్న తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యి కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. తర్వాత ఏంటంటే మళ్ళీ సాయంత్రం పూజ అయ్యేసరికి 4 ఆ టైంకి అయ్యేసరికి మళ్ళీ మళ్ళీ ఇంటి పని చేసుకోవడము, చక్కగా స్నానం చేయడము, ఇవన్నీ ఇవే సరిపోతున్నాయి. అసలు టైం అనేది ఉండట్లేదండి. ఇట్లా వచ్చి సాయంత్రం పూజ అయితే 7కి అట్లా మొదలు పెట్టేసుకున్నాను. ఇట్లా వచ్చి పానకం పెట్టేసిన తర్వాత మనకి వారాహి తల్లికి చక్కగా గోరింటాకుతో ఎంత బాగా చేసుకున్నానంటే నాకే ముచ్చట అనిపించింది. నిజంగా చెప్తున్నాను, వారాహి తల్లిని చూస్తుంటే నిజంగా అట్లా చూస్తూనే ఉండాలనిపించింది. నిజంగా నా కళ్ళే నేనే దిష్టి పెట్టినట్టుగా అనిపించి 2-3 సార్లు అట్లా ఎట్లానూ మనం వినాయకుడికి పూజ చేశాక హారతి ఇచ్చేస్తాం కదా, తర్వాత వచ్చి ఫైనల్లీ మళ్ళీ హారతి ఇస్తాం కదా. నాకు అలా అమ్మవారిని చూస్తుంటే అమ్మో నా కళ్ళ దిష్టి తగిలేస్తుందేమో అన్న ఫీలింగ్ వచ్చేసింది అనమాట. ఎందుకంటే పూజ చేసుకున్న పద్ధతి, చక్కగా డెకరేట్ చేసుకోవడము, గోరింటాకుతో మనం అష్టోత్తరాలు అవి చదువుకోవడము, ఇవన్నీ చేసిన తర్వాత అమ్మవారు అయితే చాలా నిండుగా అనిపించారండి. అట్లా వచ్చిన తర్వాత పూజ అయితే నైట్ వచ్చేసి 8:30 కూడా దాటేసింది అనమాట. ఇంక మా వారు అయితే కనుక ఇంక మరీ అదే పనిగా కూర్చుని అట్లానే చదువుతూ ఉన్నాను అనుకోండి, కొంచెం వాళ్ళ ఫేస్ అనేది మారిపోతుంది కదా, ఇంకా నాకు అర్థమైపోయింది. అందుకని చెప్పి యాక్చువల్ మా వారైతే ఏమి అనరు అనుకోండి, కానీ ఆయన అనకుండానే నేను ముందే అన్నీ చేసేసుకుని సర్దేసి ఆయన టిఫిన్ పెట్టేయడం అవన్నీ చేసిన తర్వాత నేను పూజ దగ్గర కూర్చుంటాను. పూజ అంటే ప్రశాంతంగా చేసుకోవాలి కాబట్టి. నెక్స్ట్ వచ్చి ఈశాన్యమూల కూడా చక్కగా నేను ఎలాగా అన్ని సాయంత్రం వేళ ఏంటంటే ఈశాన్యమూల కూడా చక్కగా దీపం అనేది పెట్టుకుంటాను అనమాట. అది మీకు చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు ఈశాన్యమూల ఒక రాగి చెంబుతో వాటర్ పెట్టుకుని వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అలా పలకరిస్తున్నారు చూడండి. అట్లా వచ్చి నేనైతే చక్కగా వాటర్ కుండ ఉంది కదండి, ఆ కుండలో వాటర్ పెట్టుకుని కొంచెం పచ్చకర్పూరం వేసుకుని పట్టిక ఉంటుంది కదా, పట్టిక కూడా మనం అలా ఈశాన్యం వైపు పెట్టుకున్నాం అనుకోండి కొంచెం పాజిటివ్ అనేది ఉంటుంది, అంటే నరఘోష అనేది ఉండదు అంటారు. సో మా పెద్దలు చెప్పింది మనం చేయడంలో తప్పే ఉంది చెప్పండి. అట్లా వచ్చి నేనైతే ఈశాన్యంలో ఇలా డెకరేట్ చేసుకుంటానమాట. తర్వాత ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మా నైట్ అయిపోయింది కదా, టిఫిన్ అది ఇది చెయ్యాలి కదా అని చెప్పేసి మధ్యాహ్నం ఏంటంటే నేను పప్పు నానబెట్టాను అమ్మవారికి వచ్చేసి పెడదామని చెప్పేసి, అదైతే పుణుకులు అవి వేసాను అనమాట. ఇట్లా వచ్చి ఇంకా ఈ రోజు అయితే పులిహోర చేసాను అమ్మవారికి. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రశాంతంగా అనిపించింది.